హాయ్ అండి, ఈరోజు వీడియోలో మామిడి పంటలో అవగాహన లోపం వల్ల పురుగు మందుల వాడకంలో ప్రధానంగా రెండు సమస్యలని గుర్తించడం జరిగింది. అందులో మొదటిది ఏ మందులు వాడాలి, రెండవది పురుగు మందులని ఎప్పుడు లేదా ఏ దశలో వాడాలి. వీటి గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడవలసిందిగా కోరుతున్నాము. మొదటిది ఏ మందులు వాడాలి అని చూసినట్లయితే చాలామంది రైతులు అవగాహన లేక ఎలా పడితే అలా పురుగు మందులని స్ప్రే చేస్తున్నారు. కొంతమంది అయితే మొదటనే సైపర్ స్ప్రే చేస్తున్నారు, కొంతమంది ఇమిడాక్లోప్రిడ్ స్ప్రే చేస్తున్నారు, కొంతమంది థయామిథాక్సమ్ స్ప్రే చేస్తున్నారు, మరి కొంతమంది అయితే అన్నీ కలిపి స్ప్రే చేసేస్తున్నారు. ఇలా పురుగు మందులని ఎలా పడితే అలా స్ప్రే చేయటం వల్ల పురుగు ఉధృతి ఎక్కువ అవుతుంది. ఏదైనా సరే ఒక ఆర్డర్ ప్రకారం వెళ్ళాలి. ఉదాహరణకు తేనె మంచు పురుగు ఉన్నట్లయితే మొదట మోనోక్రోటోఫాస్ను స్ప్రే చేయాలి. తరువాత పదహైదు నుంచి ఇరవై రోజుల విరామం ఇచ్చి ఇమిడాక్లోప్రిడ్ లేదా థయోమిథాక్సమ్ స్ప్రే చేయాలి. మూడవ స్ప్రేలో బుఫ్రోఫెజిన్ లేదా డైనైట్రోఫ్యూరాన్ స్ప్రే చేయాలి. అదే గొంగళి పురుగు ఉన్నట్లు అయితే మోనోక్రోటోఫాస్ను స్ప్రే చేయాలి. తరువాత పదహైదు నుంచి ఇరవై రోజుల విరామం ఇచ్చి ఎమామెక్టిన్ బెంజోయేట్ను స్ప్రే చేయాలి. మూడవ స్ప్రేలో అసిఫేట్ వాడాలి. రెండవది పురుగు మందులని ఎప్పుడు లేదా ఏ దశలో వాడాలి అని చూసినట్లయితే కొంతమంది పూత రాకముందే మూడు నాలుగు స్ప్రేలు చేశామని చెప్తుంటారు. అలా చేయటం వల్ల పురుగుని నియంత్రించకపోగా చాలా ఖర్చు అవుతుంది. మామిడిలో ఒక్కోసారి రేటు పడిపోవడం జరుగుతుంది. అందుకని స్ప్రేలు చేసేటప్పుడు మీరు అవగాహనతో ఎప్పుడు స్ప్రే చేయాలో అప్పుడే స్ప్రే చేసినట్లయితే స్ప్రేలని తగ్గించవచ్చు. దీనివల్ల ఖర్చు తగ్గి నష్టపోకుండా ఉంటారు. మొగ్గ ప్రారంభ దశలో మొదటి స్ప్రే చేయాలి. పదహైదు నుంచి ఇరవై రోజుల తరువాత రెండవ స్ప్రే చేయాలి. తరువాత చిన్న పిందెలు ఏర్పడేటప్పుడు దీనిని ఫ్రూట్ సెట్టింగ్ స్టేజ్ అంటారు. ఈ దశలో మూడవ స్ప్రే చేయాలి.
మూడవ స్ప్రే దశలో తామర పురుగులు, తేనెమంచు పురుగులు మరియు అన్ని గొంగళి పురుగులకు బుప్రోఫెజిన్ ప్లస్ అసిఫేట్ కలిపి ఉన్న పురుగుమందు అయిన ఓడిస్ను వాడినట్లయితే అన్ని పురుగులను నియంత్రిస్తుంది. మా వద్ద మామిడిలో స్ప్రే చేయటానికి కావలసిన పీకిల్, నీమాయిల్, ఫైటోవెట్ మరియు అర్కా మ్యాంగో స్పెషల్ వీటితో పాటు జిగురు అట్టలు కూడా లభించును. కావలసిన వారు వెంటనే సంప్రదించండి six three zero two five five two zero three seven. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరొకరికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.